అట్లీస్ట్ వీళ్ళ పీరియడ్లో ఒక అభివృద్ధి అనేది జరిగింది మన దేశంలో అని అనుకునే నాయకులు ఎవరైనా ఉన్నారా?
ఏమిటి అభివృద్ధి అనేది తప్ప ప్రతి వాడు ఇక్కడ ఉన్నది ఒక విషయం నాయన చెప్పాలంటే, మనం ఒక రకమైన మైకంలో ఉన్నాం.
Yes sir.
మొత్తం ఈ దేశం, ఈ ప్రజలు ఒక భయంకరమైన మోసానికి గురయ్యాం. ఈ గురైనది ఏమిటి అని అంటే అది ఇప్పటికి కూడా మనం కళ్ళు తెరవట్ల. ఒకటి, 1947లో మీకు భారతదేశానికి స్వాతంత్రం అనేది వచ్చింది.
Yes sir.
అప్పటి నుంచి దేశం లేవటం మొదలైంది అని అనుకున్నాను.
అది నిజమైన స్వాతంత్రమేనా అనే ప్రశ్న నాకు మిమ్మల్ని అడగాలని ఉంది యాక్చువల్లీ.
మీకు అదే సరే, నిజమైన స్వాతంత్రము రాలేదు, భారతదేశానికి స్వతంత్రం అనేది రాలేదు, ఒక ఫ్రాడ్ అనేది జరిగింది.
1947.
మొత్తం మీద సూక్ష్మంగా చెప్పాలంటే ఈ దేశంలో ఉన్న ప్రజలకి ఒక ఘోరమైన అన్యాయం జరిగింది. మతము అనేది ఒక్కటే ఈ దేశంలో ఉన్నదని, మతం తప్ప ఇంకోటి ఏమీ లేదని, ఈ మతం దృష్టితోనే మన ప్రజల్ని కొలవాలని ఒక సిద్ధాంతము ఒక ఆయన ప్రతిపాదించాడు. నువ్వు నేను పుట్టడానికి చాలా ముందు.
Yes sir.
పుట్టిన తర్వాత ఆయన ఏమన్నా అంటే, ఈ దేశంలో ఉన్న ఈ రెండే జాతులయ్యా, ఒకళ్ళు హిందువులు, ఇంకొకళ్ళు ముస్లింలు.
ముస్లింలు.
ఈ రెండే జాతులు, ఈ జాతుల మధ్య వైరమే తప్ప స్నేహం అనేది ఉండదు. వీళ్ళు పరస్పర విరుద్ధమైన శక్తులు, కలిసి ఉండటానికి వీల్లేదు. అందుకని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ హిందువులతో కలవము, హిందువులతో మాకు ఏ విధమైన సంబంధం లేదు, మేము తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోతాము. ముస్లిములకు వేరే రాజ్యం కావాలి, ద్విజాతి సిద్ధాంతం, టూ నేషన్ థియరీ అని మహమ్మద్ అలీ జిన్నా గారు ప్రతిపాదించాడు.
సిద్ధాంతం. జిన్నా గారు. Yes sir.
సరే, మొదలు ఎవరెవరు ఎన్ని ఏడిస్తే ఏమి సన్నాయి నొక్కున్నది, చివరికి దేశమంతా ఒప్పుకున్నది. అది మీ దేశంలో ఉన్న జాతీయ నాయకులు, మహానాయకులు అని మీరు ఎవరైతే అనుకుంటారో వారందరూ కూడా నవ్వుతూనో ఏడుస్తూనో మొత్తం మీద ఈ సిద్ధాంతాన్ని ఒప్పుకొని బ్రిటిష్ వాళ్ళు తీర్పరులుగా ఉండి, అప్పట్లో దేశం బ్రిటిష్ పరిపాలనలో ఉండేది,
Sir. Yes sir. అవును.
ఉండి వాళ్ళు ఈ దేశాన్ని మత ప్రాతిపదిక మీదనే చీల్చి ఈ రెండు జాతుల సిద్ధాంతాన్ని ఒప్పుకొని ఉన్నవి ఈ దేశంలో హిందూ ముస్లిం అనే రెండే జాతులు అన్న తర్వాత ఆ ముస్లిం జాతికి వాళ్ళు కోరిన దేశాన్ని పంచి ఇచ్చారు. దాని పేరు పాకిస్తాన్.
పాకిస్తాన్.
అది పోయిన తర్వాత ఇద్దరు కొట్లాడుకున్నాక ఒకడు కొట్లాడి ఒక దాయాది వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన ఆస్తి ఎవరిదైతుంది?
ఎస్. మిగిలిన 100 అవుతుంది.
ఎవరిది?
హిందువులది
హిందువులది అవుతుంది. అది పాకిస్తాన్ ముస్లిం దేశం అయితే ఇది హిందూ దేశం కావాలి, అది ముస్లింలదైతే ఇది హిందువులది కావాలి.
కావాలి. అవును.
అక్కడ వాళ్ళు చక్కగా ఇస్లామిక్ రాజ్యం పెట్టుకొని ఇస్లామిక్ రిపబ్లిక్ అని చెప్పి ఇస్లాం మతానికి అనుగుణ్యమైనటువంటి వ్యవస్థని వాళ్ళు ఏర్పాటు చేసుకుని వాళ్ళ మతాన్ని వాళ్ళ సంస్కృతిని అభివృద్ధి చేసుకోవటానికి వాళ్ళు వెళ్ళినప్పుడు మనకు మతి గితి సిగ్గు శరము మనకి ఏమన్నా ఉండుంటే ఈ మిగిలినది కూడా హిందూ దేశము, ఇది హిందూ జాతి, ఇది హిందూ సంస్కృతి అని గుర్తించి ఈ హిందూ దేశానికి కావలసినటువంటి ఈ హిందూ సంస్కృతికి అనుగుణ్యమైన ఇక్కడున్న హిందూ ధర్మానికి దానికి ప్రాణమైన సనాతన ధర్మానికి అది బతికి బట్టగట్టి చక్కగా వర్ధిల్లటానికి అవసరమైన వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాలి. అంతేనా?
Yes sir.
ప్రపంచంలో స్వాతంత్రం పొందిన ఏ జాతి అయినా ఏ ఖండంలో అయినా ఏ దేశంలో అయినా చేసింది అదే. ఒక్క మనకేమిటంటే మనకు పగవాళ్ళందరినీ మన వాళ్ళు అనుకుంటాం మొదటి నుంచి. ఇది ఒక క్రానిక్ ప్రాబ్లం ఈ దేశానికి. వాడేమన్నాడంటే ఆ దేశాన్ని పంచి ఇచ్చి మత ప్రాతిపదిక మీద చేల్చినవాడు విభజన అంటూ అయిపోయిన తర్వాత మాత్రం మతం గురించి మాట్లాడటానికి వీల్లేదు. ఇది హిందువులు ముస్లింలు అందరికీ సమానమైన హక్కులు ఉన్నాయి అని ఒక కొత్త సిద్ధాంతం తెచ్చాడు. జవహర్లాల్ నెహ్రూ అనేటువంటి వాడు మొదలు పెట్టాడు. పాపం ఆయన ఒక 17 ఏళ్ళు అధికారంలో ఉన్నాడు.
Yes sir.
ఆయన మొదలుపెట్టిన దానికి ఒక సెక్యులరిజం అని హిందువులు నోరు మూసుకునే పడి ఉండాలి, వాళ్ళు వాళ్ళ కాళ్ళ కిందనే పడి ఉండాలి, హిందువులు పేరు చెప్పకూడదు, వాళ్ళ మతం పేరు ఉచ్చరించకూడదు, ధర్మం అని అంటాం నేరము అనేటువంటి ఒక ప్రమాదకరమైన దౌర్భాగ్యకరమైన సిద్ధాంతాన్ని ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నవాడు 17 ఏళ్ల పాటు చేస్తే దాన్ని మనం ఒప్పుకున్నాం. ఇదే రకమైనటువంటి దౌర్భాగ్యకరమైనటువంటి సిద్ధాంతాన్ని అంగీకరించి దానికి తగ్గట్టుగా ఓ రాజ్యాంగాన్ని తెచ్చిపెట్టారు.
Yes sir. రాజ్యాంగ
1950లో వచ్చినటువంటి భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి ప్రధానమైన క్యారెక్టర్ ఏంటంటే అది హిందూ వ్యతిరేక రాజ్యాంగం.
హిందువులు.
ఈ హిందూ ధర్మానికి సనాతన ధర్మానికి ఏదైతే ప్రమాదకరమో అవన్నీ లక్షణాలన్నీ అందులో ఉన్నాయి.
ఎస్.
రాజ్యాంగం అమల్లోకి వచ్చి 73 ఏళ్ళు అయింది. ఈ 73 ఏళ్ళైనా మనం ఆ సంగతి గుర్తించాం. నాబోటి వాడు 5 ఏళ్ల కింద రాసే ఆ పుస్తకం పెక్యులరిజం అని.
సెక్యులర్ సార్.
ఈ పెక్యులరిజంలో నేను సెక్యులరిజం అని మీరు అనుకుంటున్నారు, కాదయా, ఇది పెక్యులరిజము, ఇట్లాంటిది ప్రపంచంలో ఎక్కడా లేదు, మీకు ఏదో పిచ్చి పెట్టినట్టుంది, కాస్త కళ్ళు తెరిచి చూడండి అని పెట్టా. ఏ ఏ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ ఏ అధికారణాల వల్ల ఎంతెంత డ్యామేజ్ జరిగింది, ఇవి చాలా హానికరమైన ఆధారం ఏమిటి? సుప్రీంకోర్టు తీర్పుల్ని, హైకోర్టు తీర్పుల్ని ఉటంకిస్తూ మీకు ఒక ప్రామాణికమైన సాక్ష్యాధారాలతో 5 ఏళ్ల కిందనే బయటపెట్టారు.
Okay sir.
ఇప్పుడు అదంతా కాదు చెప్పేది. విషయం ఏంటంటే మీ రాజ్యాంగంలోనే ఒక డిస్టార్టెడ్ ప్రయారిటీస్ పెట్టుకున్న తర్వాత ఇందులో మనం తెచ్చుకున్న రాజ్యాంగం అన్ని రకాలుగా ఫెయిల్ అయింది.
Yes.
ఎట్లంటావు? చట్టాలే తీసుకో.
Sir.
Indian penal code అనేది 1830లోనో ఎప్పుడో మెకాలే అనేవాడు రాశాడు.
ఎస్.
క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటారు, అది అప్పుడే 170 ఏళ్ల కింద వాడెవడో ఇంగ్లీష్ వాడు రాసిందాని ఇప్పటికీ మనం అనుసరిస్తున్నాం. పోలీస్ యాక్ట్ అనేది 1861ది. ఎవిడెన్స్ యాక్ట్ అది అప్పటిదే. 20వ శతాబ్దంలో జరిగిన ఒక్క చట్టం కూడా లేదు.
లేదు.
19వ శతాబ్దపు చట్టాలని ఇవాళకి కూడా అనుసరిస్తూ ఈ చట్టాలకి ఈ న్యాయానికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటంటే ఇక్కడ ఇండియన్ పీనల్ కోడ్లో ఉన్న ఏ నేరాన్నైనా ఎవడైనా చేయొచ్చు, and he can get away with it.
అదే జరుగుతుంది.
వందల మంది మర్డర్ చూస్తుండగా మర్డర్ చేసినా ఏమీ లేదు, అసలు మర్డర్ జరగలేదు, ఏమీ జరగలేదని కోర్టు చక్కగా న్యాయస్థానాలే తీర్పు ఇవ్వటానికి అవసరమైనటువంటి అనుగుణ్యమైనటువంటి చట్టాలు, దాన్ని మనం రూల్ ఆఫ్ లా అంటాం.
ఎస్. లొసుగులన్నీ కూడా.
తప్పు ఎవడైనా చేస్తే వాడు కనుక సరైన వాడిని కనుక పెట్టుకుంటే వాడు ఏ విధమైన నేరం చేసినా తప్పించుకోగలడు అనేది వచ్చిన తర్వాత ఒక దోపిడీలు చేసేవాళ్ళు దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు దొంగలందరూ కలుసుకొని ఒక వ్యవస్థ పెట్టారు. అందుకని ఈ మధ్యకాలంలో ఈ 70 ఏళ్లలో వచ్చినది ఎప్పుడైనా ప్రధానమైనటువంటిది ఆ వచ్చిన ప్రతివాడు దోచుకునేవాడే వస్తాడు. దానికి కొన్ని ఎక్సెప్షన్స్ ఉండొచ్చు, ఉన్నాయి, లేవని నేను అంటలా.
Yeah. Yes sir.
గొప్ప నాయకులు ఉన్నారు, నీతిమంతులు ఉన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి లాంటి వాడు ఉన్నాడు, ప్రధానమంత్రిగా ఉన్నాడు. వేలైతే కావాలని మీకు చెబుతున్న ఎక్కడ అందడు ఆయన.
Yes.
వాజ్పేయి గారు ఉన్నాడు, 5 ఏళ్ళ అధికారంలో ఉన్నాడు, నీతి ఉన్నది. ఇప్పుడున్న నరేంద్ర మోదీ మీదైనా ఆయన వచ్చి 9 ఏళ్ళైనా ఇవాళ వరకు వ్యక్తిగతంగా ఒక్కటంటే ఒక్కటి దారి తప్పాడు, నీతి తప్పాడు, అవినీతి అనే ఆరోపణ ఒక్కటి చేయలేదు.
అవినీతి ఆరోపణలు లేవు.
అలా ఉన్నాయి ఎక్సెప్షన్స్. కానీ మొత్తంగా నువ్వు అడిగిన ప్రశ్నకి 70 ఏళ్ల స్థితి చూస్తే ఒక ప్రధానమంత్రి, ఒక నాయకుడు వాడి గుణగణాలతో సంబంధం లేకుండా మొత్తంగా ఈ రాజకీయ వ్యవస్థని ఈ కేంద్రంలో, ఈ రాష్ట్రాల్లో, ఇన్ని పార్టీలు ఏలిన అన్ని ప్రభుత్వాల యొక్క పనితీరుని కనుక మీరు మొత్తంగా సింహావలోకనం చేస్తే మీకు అర్థమయ్యేదంటే ఒక్కటి దోపిడీ చేసే తప్ప, ఒకవేళ నిజంగా ఎవడన్నా వచ్చి పుణ్యాత్ముడు ఎవడన్నా వచ్చి, ఇప్పుడు పివి నరసింహారావు గారని ఉన్నాడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన భూ సంస్కరణ చట్టం తెచ్చాడు.
Yes sir. సార్. Yes sir. ముఖ్యమంత్రి.
పట్టుబట్టి తెచ్చి ఒక రెవల్యూషనరీ ఆయనకు సంబంధించిన ఆస్తిని ఆయన వదిలేసుకుని భూ సంస్కరణ చట్టం చేస్తే పేదవాడికి, భూమి లేని పేదలకి చేయటానికి సంస్కరణలు తెస్తే సంవత్సరం తిరగకుండా ఆయన అధికారం ఓడగొట్టేశారు భూస్వాములు అందరూ కలిసి. అట్లా మొదటిసారి ప్రతిసారి అంతే.
సొమ్మ.
ఈ రకంగా జరుగుతున్నటువంటి వ్యవస్థలో ఎవడున్నాడు, ఎక్కడున్నాడు, బ్రహ్మాండమైన అభివృద్ధి ఎక్కడి నుంచి వస్తుంది? అభివృద్ధి కనుక నిజంగా ఎవడన్నా చేశాడనుకో, చేశాడంటే నెక్స్ట్ అది ఎన్నికల్లో అధికారం ఉండదు, వాడు వెళ్ళిపోతాడు. అందుకని అభివృద్ధి కోసం చూడటము అనేది అసలు ముందు మనం ఏ వ్యవస్థలో ఉన్నాం, ఆ వ్యవస్థ వల్ల మనకు జరిగిన హాని ఏమిటి, జరిగిన మంచి ఏమిటి, దీన్ని ఎలా సరిదిద్దుకోవాలి, ఒకవేళ తప్పు జరిగితే దానికి ప్రతిక్రియ ఏం చెయ్యాలి అన్నటువంటి ఆలోచన అనేది ఇవాళ దేశంలో కరువైంది. అది దౌర్భాగ్యం. అందుకని మనకు అభివృద్ధి వగైరాలు అనేవి ఎండమాములు, ఏదో మనకు కావాల్సిన వాడిని ప్రమోట్ చేసుకోవటానికి, మనకి ఇష్టం లేని వాడిని తిట్టడానికి పనికొచ్చేటువంటి పిచ్చి మాటలు.